మధురవాడ కాలనీ ఇల్లు అండి ఇవి. ఇలా కాలనీ ఇల్లు ఇవన్నీ కూడా ఎన్టీఆర్ కాలనీ. ఇది నూట ఇరవై గజాలు అండి. ఇలాగా ఇలా నూట ఇరవై గజాలు. రిజిస్ట్రేషన్ అవుతుంది, లోన్ వస్తుంది మీకు. లోను అవుతుంది, రిజిస్ట్రేషన్ కూడా అవుతుందండి. ఇది సో ఇదిలాగా నూట ఇరవై గజాలు, నూట ఇరవై గజాలు డెబ్బై లక్షలు చెప్తున్నారండి. ఇలాగా ఇవన్నీ ఇల్లులే. ట్వంటీ ఫీట్ రోడ్ అండి ఇది. నూట అరవై గజాలు డెబ్బై లక్షలు చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు అని తగ్గుద్ది. మధురవాడ అండి. నేషనల్ హైవే నుండి హాఫ్ కేఎం వస్తుందండి. నేషనల్ హైవే నుంచి హాఫ్ కేఎంలో నూట అరవై గజాలు ఇల్లు ఇదిలాగా. పదిహేను వేలు అద్దెలు వస్తున్నాయి, పదిహేను వేలు అద్దెలు వస్తున్నాయి ఇవి. డెబ్బై లక్షలు ఇలా.